వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై సెటైర్ల మీద సెటైర్లు వేశారు చంద్రబాబు తన జీవితంలో ఎప్పుడు ఇలాంటి ట్రాన్స్ఫర్స్ ను చూడలేదంటూ పంచ్ డైలాగ్స్ పేల్చారు మంత్రి ఆదిమూలపు సురేష్ ను కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ టార్గెట్ చేశారు దాంతో వాళ్ళిద్దరూ కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశారు అసలు బాబు ఏమన్నారు వైసీపీ కౌంటర్ ఏంటో ఇప్పుడు చూద్దాం నేను ఎప్పుడు ఊహించలా ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని ఎంపీలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ ఒక పెద్ద ఎమ్మెల్యే ఉన్నాడు బుర్రా మణిసూదన్ మరే ఆయన పేరే మణిసూదన్ అన్నిట్లో వాట దోపిడీ ఎవరో కాదా అని మిమ్మల్ని ఇంకా ఎందుకు మార్చలా మొన్న ఒక ఆయన ఎర్రగొండ ఎర్రగూడ పాదంలో బట్టలిప్పే తిరుగుతా ఉంటాడు ఆయన మంత్రి ఇప్పుడు ఆయనకి ట్రాన్స్ఫర్ ఎక్కడి కొండే పికేశారు ఎర్రగొండ పాలన చెత్త కొండే పిల్ల బంగారం అవుతుంది తమ్ముళ్ళు అడుగుతున్నా మిమ్మల్ని మీరు రాజుగా వచ్చినప్పుడు రెండు ఎకరాలు పని ఉన్నప్పుడు నేను ఎప్పుడు రాజుగా వచ్చాను మెంజి కాలో తిరుగుతున్నప్పుడు విమానం తిరుగుతున్నప్పుడు మనీష్ సూత్ర నేను ఆల్రెడీ మనీష్ సూత్ర కొత్త కొట్టే మనీష్ సూత్ర ఏంది ఏమమ్మ చెప్పారు నాటకాల్లో కృష్ణుడు పాత్ర మాట్లాడటం ఒకటో కిస్టుడు రెండో కృష్ణుడు మూడో కృష్ణుడు అని ఏదో నాలుగో కిస్టుడు అంట ఏదో చెత్త చెత్తా చెత్త బంగారము లేకపోతే అంగారిక చాలా బాగా